నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం చాలా ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ తో వచ్చాను. యూఎస్ వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా ముఖ్యమైన అప్డేట్ ఇది. కాబట్టి ఈ వీడియోను చిట్ట చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ కి తొలిసారిగా వస్తున్నట్లయితే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అమెరికా వెళ్ళాలనుకుని సిద్ధమవుతున్న మీ ఫ్రెండ్స్ లో కానీ మీ ఫ్యామిలీస్ లో కానీ ఎవరికైనా కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ట్రంప్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలో భాగంగా హెచ్ వన్ బి వీసాకు సంబంధించిన నిబంధనలను స్ట్రిక్ట్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రూల్స్ సెప్టెంబర్ రెండవ తేదీ నుండి, ఈ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని యూఎస్ గవర్నమెంట్ ప్రకటించింది. అందులో భాగంగా హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలను తప్పనిసరి చేస్తూ ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఇక మీదటి నుండే హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా అధికారి ఎదుట హాజరు కావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎటువంటి మినహాయింపులు అనేవి ఇక మీదట ఉండబోవని ట్రంప్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా రివైజ్ చేసిన H one B visa rules ప్రకారం గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూ మినహాయింపులను ఎత్తేశారు. ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకునే వారంతా దాదాపుగా ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి తీరాల్సిందేనని అంటున్నారు. కొత్తగా వీసాకు దరఖాస్తు చేసుకునే వారైనా లేకపోతే గతంలో వీసా వచ్చి ఉండి దాన్ని ఇప్పుడు రెన్యువల్ చేసుకున్న వారైనా సరే కూడా ఎటువంటి మినహాయింపులు లేకుండా వీసా అధికారి ఎదుట ఇంటర్వ్యూకు ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సిందేనని కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలు పేర్కొనడం జరిగింది. ఇవి సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని immigration అధికారులు చెప్తున్నారు. ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే గతంతో గతంలో యుఎస్కి వెళ్ళాలనుకునే వారికి సంబంధించిన వీసా ఇంటర్వ్యూలు అనేవి కొద్దో గొప్ప సులువుగానే ఉండేవి. కాకపోతే ఇప్పుడు వాటిని స్ట్రిక్ట్ చేశారు కాబట్టి వాటితో పాటు వెయిటింగ్ పీరియడ్ అనే దాన్ని కూడా యుఎస్ ప్రభుత్వం కొంచెం పెంచడం జరిగింది. అంటే ఇక మీదటి నుండి ఇవి గతంతో పోలిస్తే ఇప్పుడు జరిగే వీసా ఇంటర్వ్యూలు అనేవి కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సదరు దరఖాస్తుదారుడు వీసా కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు ఇచ్చే డాక్యుమెంట్లను ఇక మీదట గతంతో పోలిస్తే ఇక ముందు ఇక మీదటి నుండి చాలా స్ట్రిక్ట్గా వన్ బై వన్ స్క్రూటినీ చేస్తారు. అట్లాగే ఒక అధికారి చూసిన తర్వాత మరొక అధికారి అతను కూడా సాటిస్ఫై కాకపోతే ఇంకొక అధికారి వీటిని చూడటం జరుగుతుంది. అట్లాగే వీసా కోసం ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వారు ఇండియాలో ఎక్కడ చదువుకున్నారు, ఏ కంపెనీలో ఉద్యోగం చేశారు, అట్లాగే అమెరికాలో వాళ్ళు ఏ కంపెనీకి ఉద్యోగం చేయబోతున్నారు, అక్కడ వాళ్ళ రోల్ ఏమిటి అనే దాని గురించి కూడా ఈ ఇంటర్వ్యూలో యుఎస్ కాన్సులేట్ అధికారులు ప్రశ్న.
కొత్త నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండవ తేదీ నుండి అమెరికా నాన్ ఇమ్మిగ్రెంట్ వీసాల కోసం దరఖాస్తు చేసుకున్న మైనర్లు, అంటే పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. గతంలో పద్నాలుగు సంవత్సరాల పిల్లలు మరియు డెబ్బై తొమ్మిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వారికి ఇంటర్వ్యూల నుండి మినహాయింపు ఉండేది. కానీ ఇప్పుడు ఆ మినహాయింపు చాలా వరకు తొలగించబడింది. దీని ప్రకారం మీ హెచ్ వన్ బి వీసాపై అమెరికా వెళ్ళేటప్పుడు మీతో పాటు మీరు తీసుకెళ్లబోయే మీ మైనర్ పిల్లలు కూడా వీసా కోసం తప్పనిసరిగా ఇంటర్వ్యూకి వెళ్లాల్సి ఉంటుంది. వీటితో పాటు ఇంకా ఏమైనా రూల్స్ ఉంటాయేమోనని వీసా కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా అమెరికా ఎంబసీ లేదా కాన్సులేట్ వెబ్సైట్లో తాజా నిబంధనలను పరిశీలించి దానికి అనుగుణంగా సిద్ధమవడం మంచిది.
కొన్ని రకాల డిప్లొమాటిక్ మరియు అధికారిక వీసాలు A one, A two, C three, G one, G two, G three, G four, NATO one నుండి నాటో సిక్స్ వంటి వీసాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మినహాయింపు ఉంటుంది. కొన్ని నిబంధనలకు లోబడి బి వన్ లేదా బి టూ వీసాలను పునరుద్ధరించుకునే వారికి మినహాయింపు లభించే అవకాశం ఉంటుంది. ఈ మినహాయింపు పొందాలంటే అప్లికెంట్ కొన్ని షరతులను పాటించాలి. వారి మునుపటి వీసా గడువు ముగిసిన పన్నెండు నెలల్లోపు దరఖాస్తు చేసుకోవాలి. వీసాదారులు తమ మాతృదేశం నుండి మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో వీసా అనేది తిరస్కరణకు గురి కాకూడదు. H one B, H four, F one వంటి వీసాల కోసం దరఖాస్తు చేసేవారికి ఇప్పుడు దాదాపుగా మినహాయింపులు లేనట్లే. కాబట్టి మీ పిల్లలు హెచ్ ఫోర్ వీసా కోసం దరఖాస్తు చేసుకుంటున్నట్లయితే వారు కూడా ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. వీసా అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభించే ముందు మీరు దరఖాస్తు చేసే అమెరికా ఎంబసీ లేదా కాన్సులేట్ వెబ్సైట్లో తాజా నిర్దిష్ట నిబంధనలను క్రాస్ చెక్ చేసుకోవడం అవసరం. మీరు ఇచ్చే డాక్యుమెంట్లనే కాకుండా అంతకు మించిన వివరాలను వీసా అధికారులు చెక్ చేస్తారు. కాబట్టి డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తున్నాం కదా, ఇక వీసా వచ్చేసింది అనుకోకండి. మీరు అప్లై చేసుకున్న అమెరికన్ కంపెనీలోని ఉద్యోగానికి మీరు సరిపోతారా లేదా అనేది కూడా ఈ ఇంటర్వ్యూలో ఓవరాల్గా చెక్ చేస్తారు. కాబట్టి వీటి పట్ల జాగ్రత్త వహించండి. మీ జాబ్ టైటిల్, అలాగే ఆ రోల్లో మీరు నిర్వహించే పనుల వివరాలు, మీరు ఉపయోగించే టెక్నాలజీలు, టూల్స్ వివరాలు అడుగుతారు. మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ అనేది మీరు అప్లై చేసుకున్న ఉద్యోగానికి కరెక్ట్గా సరిపోతుందా, సరిపోతే ఏ విధంగా సరిపోతుంది అనే దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీరు ఇండియాలో నుండి రిమోట్గా పని చేసుకోవచ్చు కదా, అమెరికాకి వెళ్ళి పని చేయాల్సినంత అవసరం ఏముంది అని వీసా అధికారి మిమ్మల్ని అడగవచ్చు. కానీ వీటికి సరిగ్గా మీరు సమాధానం ఇచ్చి వారిని సాటిస్ఫై చేసేలా చూసుకోండి. మీరు చేసే జాబుకు సంబంధించి మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉందనే దాన్ని రిఫ్లెక్ట్ చేస్తూ జవాబులు ఇస్తే వీసా అధికారి ఇంప్రెస్ అవుతారు. ఇండియా నుండి వెళ్ళే వారికి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు అమెరికాకి వెళ్తే ఇక తిరిగి రారనే అభిప్రాయం ఉంది. కానీ ఇంటర్వ్యూ చేసే వీసా అధికారి దగ్గర మాత్రం ఇలాంటి విషయాలను ప్రస్తావించకండి. మీరు ఉద్యోగం చేసే తాత్కాలిక వీసాపై వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించి మాత్రమే మాట్లాడండి. మీరు యూఎస్కు డ్యూయల్ ఇంటెంట్తో వెళ్తున్నారని తెలిస్తే, అంటే డ్యూయల్ ఇంటెంట్ అంటే చెప్పడం ఒకటి చేసేది ఒకటి అన్నాడు. అంటే ఇక్కడ చదువుకోవడానికి అని చెప్పి అక్కడికి వెళ్ళి పర్మనెంట్ రెసిడెంట్స్ కోసము ఇల్లీగల్గా ఉండటానికి ట్రై చేయడం ఇలాంటివి అన్నమాట. ఇలాంటివి వీసా అధికారికి అనుమానం వస్తే మాత్రం ముఖం పైన అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. యూఎస్లో అడుగుపెట్టాక మీకేమైనా లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నాయా అని అడిగితే దానికి తగినట్లుగా అవసరమైనంత మేరకే మాట్లాడండి. ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవటమే మంచిది, కానీ ఇంటర్వ్యూ అధికారి ముందు మాత్రం మీరు బట్టి పట్టినట్టు కనిపించకండి, న్యాచురల్గా ఉండండి. సాధారణంగా ఇంటర్వ్యూలన్నీ ఐదు పది నిమిషాలను అయిపోతాయి. దానివల్ల కలిగే ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. యూఎస్లో మీ కెరియర్ను ఆ ఐదు పది నిమిషాలు నిర్ణయిస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కాన్ఫిడెంట్గా సమాధానాలు ఇవ్వండి. ఆ ఐదు పది నిమిషాలే మీ కెరియర్ను కిల్ చేయగలవు, బిల్డ్ కూడా చేయగలవు. అలాగే మీ కంపెనీకి సంబంధించిన ఈ ప్రశ్నలు కూడా అడగవచ్చు. మీ కంపెనీ ఏం చేస్తుంది, మిమ్మల్ని ఎలా హైర్ చేశారు, ఈ రోల్లో మీరు చేసే రోజువారీ పనులేంటి, మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా యూఎస్ వెళ్ళారా, ఒకవేళ వెళ్ళి ఉంటే ఏ పనిపై వెళ్ళారు, అలాంటివి కూడా అడుగుతారు.